Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చేస్తున్న వంటకం అయితే బచ్చల కూర పప్పు అండి. బచ్చలాకు తెలుసు కదా మీకు, చాలా మంచిదన్నమాట. ఇది మంచి ఐరన్ ఫుడ్ అండ్ మనకు బ్లడ్ తక్కువ ఉన్నా చాలా బాగా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుందంట. ఈ బచ్చలాకు అయితే మా అమ్మ పండించింది, మా అమ్మ ఇంటి దగ్గర. నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, చిన్న సందులో మా అమ్మ నాటిన చెట్లని, అక్కడి నుంచి నేను తెచ్చుకున్న ఆకండి ఇది. దీన్ని అయితే పప్పు చేసేసుకున్నాను. చక్కగా ఇందులో చికెన్ పకోడా వేసేసుకొని తింటున్నానండి. దీని ప్రిపరేషన్ ఎలా ఉందో వీడియోలోకి వచ్చి చూసేయండి. చూడండి, బచ్చలాకు ఇలా ఉంటుందన్నమాట. ఇది బాగా మందంగా ఉంటుంది ఈ ఆకుని. ఈ ఆకుని చక్కగా కట్ చేసేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కందిపప్పుని చక్కగా కడిగేసి ఒక కప్పు కందిపప్పు చక్కగా కడిగి పక్కన పెట్టేసుకోవాలండి, నానబెట్టేసుకోవాలి. చూడండి, బచ్చలాకుని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి చిన్న చిన్నగా. ఇప్పుడు ఈ పప్పులోకి వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి, టమాటా, బచ్చలాకు ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇదైతే కట్ చేసే వేసుకోవాలండి, తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు హాఫ్ కట్ చేసుకున్న ఆనియన్ వేస్తున్నాను, కొన్ని వెల్లుల్లి, అదేవిధంగా కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇందులోనే రాళ్ళుప్పు వేసేస్తున్నాను, కొద్దిగా వేస్తున్నానండి. తర్వాత కావాలంటే రుచి చూసి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేస్తున్నాను. చక్కగా ఉడికించేసుకోవాలండి ఇదంతా. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. దీన్ని చక్కగా పప్పు గుత్తితో మ్యాష్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా నార్మల్గా మ్యాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఈ కన్సిస్టెంట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని నార్మల్గా మీరు పోపుకి ఏమేమి వేస్తారో అలా జీలకర్ర, మెంతులు, ఆవాలు వేస్తున్నాను నేనైతే. సగం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేస్తున్నాను. అదేవిధంగా ఎండుమిర్చి, కరివేపాకు, చిదిమి పెట్టుకున్న వెల్లుల్లి, మేమైతే వెల్లుల్లిని తెల్లగడ్డలు అంటాం ఈ సైడు. వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి పోపుని. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత పప్పులో కలిపేసేసుకోవాలండి. కావాలి అంటే మళ్ళీ ఉడికించుకోవచ్చు, లేదు అంటే ఇలానే తీసేసుకోవచ్చండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు కొద్దిగా చికెన్ పకోడా ఇలాంటివి, లేదు అనుకుంటే అప్పడాలు వడియాలతో కూడా మీరు చక్కగా భుజించేయచ్చండి. చాలా మంచి ఆహారం. మీకు కనుక బచ్చలాకు దొరికింది అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. చక్కగా పప్పు చేసేసుకొని తీసేసుకోండి. మీకు ఫుల్గా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, ఐరన్ తక్కువగా ఉన్నా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇదైతే మా తోటలోని బచ్చల కూర అండి. నేనైతే ఈ విధంగా నా లంచ్ని అయితే కంప్లీట్ చేశాను ఈరోజు బచ్చలాకు పప్పుతో. మీరు కూడా బచ్చలాకు పప్పుని ఇలాగే చేస్తారా? అలా అయితే కామెంట్ చేయండి. లేదు అనుకుంటే ఒకసారి నా రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. నాకైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఎండుమిర్చి నలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంది. అదేవిధంగా ఈ చికెన్ పకోడా కూడా చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా ట్రై చేస్తారా మీరు? మేమైతే ట్రై చేస్తాము అప్పుడప్పుడు.